Hello my dear beautiful people, కెనడాకి move అయ్యాక మా ఫస్ట్ హాలోవీన్ ఇది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారని నేను కూడా ఫస్ట్ టైం హాలోవీన్ కాస్ట్యూమ్ అయితే వేసుకున్నాను. హాలోవీన్ ట్రిక్ ఆర్ ట్రీట్కి వెళ్ళినప్పుడు ఇలా ఇంటి బయట కూడా కొంతమంది క్యాండీస్ పెట్టి స్ట్రిక్ట్గా బోర్డు పెట్టుంటారు, "One candy allowed, we're watching" అని చెప్పి. అండ్ కొంతమంది అయితే కెమెరాస్ కూడా పెట్టుంటారు. సో కిడ్స్కి మనము పంపించేటప్పుడు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపించాలి, ఒకటే క్యాండీ తీసుకోవాలని చెప్పి. అలా చెప్పకపోతే అందరూ బాస్కెట్లో ఉన్న క్యాండీస్ అన్నీ ఒకరే తీసేసుకుంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఏముండవు కదా, అందుకని చెప్పి. ఇన్స్టాగ్రామ్లో నేను ఈరోజు వీడియోస్ కూడా చూశాను, కొంతమంది కెమెరాస్ పెట్టి మరీ ఇలా క్యాండీస్ తీసేసుకుంటున్నారు, ఒక్కరే అన్ని క్యాండీస్ తీసుకుంటున్నారని వీడియోస్ పెట్టినవి. చాలా ఎంబరాజింగ్గా ఉంటుంది అలాంటిది ఉన్నప్పుడు. ఫన్గా జరుగుతున్నప్పుడు మనం ఫన్గానే తీసుకోవాలి. సో అలా పిల్లలకి మనం అలవాటు చేస్తే వాళ్ళకి ఇంకా అలాగే అలవాటు అయిపోయి అన్నీ తీసేసుకుంటూ ఉంటారు. నేను ఫుల్ వీడియో వ్లాగ్ అయితే ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. Please like, share and subscribe.